కార్యవర్గ సమావేశం నిర్వహించి మనల్ని ఇక్కడికి ఆహ్వానించినటువంటి జిల్లా అధ్యక్షులు, అలాగే అబ్జర్వర్స్, మన శాసనసభ్యులు అందరికీ, మరి ముందు కూర్చున్నటువంటి కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలందరికీ కూడా సాయంకాల శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, గౌరవనీయులు తాండూర్ శాసనసభ్యులు మనోహర్ అన్న గారు, అలాగే మన జిల్లా అధ్యక్షులు, అలాగే పరిగి ఎమ్మెల్యే గారు రామ్మోహన్ రెడ్డి అన్న గారు, అలాగే రమేష్ మహారాజ్ గారు, అలాగే మరి మన జిల్లాకి అబ్జర్వర్స్ గా వచ్చినటువంటి వినోద్ అన్న, అలాగే మన రామ్ శెట్టి అన్నగారికి, అలాగే వేదిక మీద ఇంకా చాలా మంది పెద్దలు ఉన్నారు, జిల్లా జిల్లా మాజీ సభ్యులు సభ్యులు అలాగే జెడ్పీటీసీలు, మాజీ జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, అలాగే సర్పంచులు, కౌన్సిలర్లు, చాలా మంది ఏ బ్లాక్, బి బ్లాక్ అధ్యక్షులు, మాజీ అధ్యక్షులు, అధ్యక్షులు, మండల స్థాయి అధ్యక్షులు, అలాగే ఎస్సీ సెల్, బీసీ సెల్, మహిళా విభాగ్, అలాగే మైనార్టీ సెల్, అన్ని విభాగాల నుంచి విచ్చేసినటువంటి మన కాంగ్రెస్ కుటుంబ సభ్యులు, అలాగే ఎన్నో ఏళ్లుగా కాంగ్రెస్ కండువా వేసుకొని దింపకుండా ఎన్ని కష్టాలు వచ్చినా కూడా, పదేళ్ళు అధికారంలో లేకున్నా కూడా కష్టాలను నష్టాలను భరిస్తూ ఎంతో మంది పార్టీని నమ్ముకొని ఉన్నటువంటి మన కార్యకర్తలందరికీ కూడా నిజంగా చెప్పాలంటే ఈరోజు ప్రభుత్వంలోకి వచ్చామన్న దానికన్నా ఎక్కువగా కార్యకర్తలు కష్టపడి పనిచేస్తే ప్రభుత్వంలోకి వచ్చాము అనేది దీన్ని గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈరోజు మరి మనకందరికీ తెలుసు, ప్రభుత్వం ఏర్పడి పదిహేడు నెలలైంది. ఈ పదిహేడు నెలల తర్వాత కొంతమందికి ప్రభుత్వ పదవులు వచ్చినాయి, కొంతమందికి ఆశ ఉంది ఇంకా పార్టీ సంస్థాగత అధికారాలు రావాలి, పార్టీ పదవులు రావాలి, అవసరమైన చోట మరి మనకి ప్రభుత్వము జిల్లా స్థాయిలలో ప్రభుత్వ పదవులు ఇస్తారని ఇంకా చాలా మంది ఆశతో ఉన్నారు. ఆ ఆశ తప్పకుండా నెరవేరుతుందని సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడే ఏం అవ్వలేదు, కేవలం రాష్ట్ర స్థాయిలో అది కూడా ఫిఫ్టీ పర్సెంటే ప్రభుత్వంలో నియామకం జరిగింది. ఇంకా చాలా నియామకాలు జరిగే ఉన్నాయి. మండల స్థాయి నుంచి మొదలు పెడితే రాష్ట్ర స్థాయి వరకు పదవులు వచ్చే అవకాశం ఉంది. ఎవరు కూడా నిరాశ చెందడానికి వీల్లేదు అని పార్టీ కోసం అహర్నిశలు కష్టపడి పనిచేసినటువంటి ప్రతి ఒక్కళ్ళని, కాంగ్రెస్ అంటేనే కుటుంబం లాంటిది. కాంగ్రెస్ లో ఉన్నటువంటి స్వేచ్ఛ ఎవ్వరికి ఎక్కడ ఏ పార్టీలో కూడా దొరకదు మనకున్నటువంటి స్వేచ్ఛ. కాబట్టి ఎంతో ఉత్సాహంగా నూట నలభై ఏళ్ల నుంచి నాలుగైదు తరాలైనా కూడా మనం పార్టీని పట్టుకొని అందరం పనిచేస్తున్నాము అని అంటే అది కాంగ్రెస్ లో ఉన్నటువంటి గొప్ప తనమే. ఈ సందర్భంగా కొన్ని విషయాలు నేను గుర్తు చేయదలుచుకున్నాను. మన తాండూరు అభివృద్ధి గత పదేళ్లుగా అభివృద్ధి అని రెండు సార్లు మనము ఎమ్మెల్యేలని మార్చుకున్నాము. గతంలో కాంగ్రెస్ పార్టీ కండువా వేసుకొని కాంగ్రెస్ బీఫామ్ మీద గెలిచినటువంటి రోహిత్ రెడ్డి అన్యాయంగా కార్యకర్తల్ని మోసం చేసి పార్టీని విడిచి మరి టీఆర్ఎస్ లోకి పోయిండు. ఆయన వెంబడి చాలా మంది కాంగ్రెస్ నమ్మకుండా కష్టాలు వచ్చినా నష్టాలు వచ్చినా ఏదైనా ఒక జెండా ఎత్తుకుంటే అదే జెండా కింద ఉండాలనే నమ్మకం లేనటువంటి కొంతమంది మరి రోహిత్ రెడ్డి ఎంబడి వెళ్ళిపోవడం అనేది వాస్తవమే. కానీ కొంతమంది మిగిలి ఆ కొంతమందే ఈరోజు తాండూరులో అంటే వివిధ పార్టీల నుంచి కాంగ్రెస్ లో కూడా రా వచ్చారు, వాళ్ళు కూడా కలిసి కష్టపడ్డారు. కానీ కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని కొంతమంది ఉన్నా ఆ కొంతమంది ఈరోజు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారు ఈరోజు శాసనసభ్యులై తాండూరు అభివృద్ధి కోసం వెయ్యి కోట్ల నిధులని కొట్లాడి తీసుకొని వచ్చి రావడానికి ఒక కారణమైనటువంటి కార్యకర్తలందరి బలం వారికి ఉండడమే ఈరోజు మన తాండూరు అదృష్టంగా భావించాలి. ఎన్నో ఉన్నాయి చెప్పుకుంటూ పోతే, మరి ఎన్నో ఏళ్లుగా తాండూరు అభివృద్ధి జరగాలి, తాండూరులో ఉన్నటువంటి ప్రాజెక్టులు కూడా అభివృద్ధి జరగాలి. దాని కింద మరి కోట్పల్లి ప్రాజెక్టుకి ఎనభై ఏడు కోట్ల రూపాయలు, ఎనభై తొమ్మిది ఎనభై తొమ్మిది కోట్ల రూపాయల్ని కొట్లాడి సీఎం గారితో, అలాగే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మంత్రివర్యులు వారితో, అలాగే ఉప ముఖ్యమంత్రి గారు మరి ఆర్థిక శాఖ మంత్రితో అందరితో కొట్లాడి శాసనసభలో కూడా మాట్లాడటం మనం చూసినాం. ప్రాజెక్టు గురించి ఎమ్మెల్యే గారు మాట్లాడటం చూసినాము. గతంలో వాళ్ళ స్వలాభాల కోసం మాట్లాడారు, కానీ మన ఎమ్మెల్యే ఈరోజు గెలిచిన తర్వాత ఎన్నిసార్లు అసెంబ్లీ సమావేశం జరిగితే అన్నిసార్లు తాండూరు అభివృద్ధి కోసం కోట్లాది రూపాయలు మాకు సహాయం చేయండి అని అందరినీ మరి ఈరోజు మన జిల్లా నుంచి స్పీకర్ గారు, ముఖ్యమంత్రి గారు ఇద్దరు మన మన జిల్లా నుంచే ఉండడం కూడా మన అదృష్టమే. అడిగిన వెంబడే మనకు నిధుల్ని కేటాయిస్తున్నారు. మనకందరికీ తెలుసు, టీఆర్ఎస్ ప్రభుత్వం నిండా ముంచి తెలంగాణను సర్వనాశనం చేసిపోయినటువంటి విషయం మనకు తెలుసు. అయినా కానీ ఇంత కష్టాల్లో ఉన్నా కూడా తాండూరు అభివృద్ధి కోసం వెయ్యి కోట్ల నిధులు రావాలి అని అంటే కష్టపడ్డ ఎమ్మెల్యే గారు ఇద్దరు ప్రధాన నాయకులు మన జిల్లా నుంచి ఉండడం వల్లనే మరి ఈరోజు మనకు నిధులు కూడా రావడం జరిగింది. మరి దాని కింద ప్రాజెక్టు కింద ఎంతో మంది వ్యవసాయాన్ని నమ్ముకొని ఉన్నారు. ఆ వ్యవసాయానికి నీరు అందించడం కోసం ఎన్నో వేల ఎకరాల నీళ్లు నీళ్లు పారే ఆ ప్రాజెక్టుకి మరమ్మతు చేస్తే టూరిజం కూడా పెరుగుతుందనే ఉద్దేశంతో దాన్ని ఈరోజు ఎనభై తొమ్మిది కోట్లు శాంక్షన్ చేయించుకున్నారు. అతి త్వరలోనే మరి ఆ వర్క్ కూడా స్టార్ట్ అవుతుందని ఎమ్మెల్యే గారు చెప్పారు. ఆ విషయమే మనందరికి తెలియాలని ఇవన్నీ విషయాలు మనం మన నియోజకవర్గంలో మండల స్థాయిలో మన నాయకులు ఉన్నారు. మరి వాళ్ళందరూ ప్రభుత్వం ఇచ్చే పథకాలతో పాటు మన నియోజకవర్గం ఏ విధంగా అభివృద్ధి జరుగుతుంది, దానికోసం మన ఎమ్మెల్యే గారు అహర్నిశలు ముఖ్యమంత్రి ఎలాగైతే పద్నాలుగు గంటలు పనిచేస్తున్నారో అలాగే మన ఎమ్మెల్యే గారు కూడా మన నియోజకవర్గం కోసం కష్టపడుతున్నారు అనేది మనం మనం ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు చెప్పాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది. అంతేకాకుండా ఇరవై మూడు ఇరవై నాలుగో సంవత్సరానికి ఓ పదమూడు కోట్ల రూపాయలని కూడా తీసుకొని రావడం జరిగింది. అంతేకాకుండా ఇరవై నాలుగు ఇరవై ఐదవ సంవత్సరానికి పంతొమ్మిది కోట్లు కదన్నా, పంతొమ్మిది కోట్లు మరి కేటాయించి తీసుకొని వచ్చి అభివృద్ధి చేయడానికి ముందు పీట వేస్తున్నారు. మన గ్రామీణ ప్రాంతాలలో మనం రోడ్లు చూసినాం, గత పదేళ్లుగా అధ్వానంగా మారి ఎంత అవస్థపడిండ్రో. మరి ఆ గ్రామీణ ప్రాంతాలలో నుంచి మండల మండలంలో ఉన్నటువంటి రోడ్లన్నీ కూడా మన నియోజకవర్గం హెడ్ క్వార్టర్స్ ని కలుపుతూ రోడ్లని మరి పునర్నిర్మాణం చేసి ఈరోజు అనుసంధానం చేస్తున్నటువంటి మన ఎమ్మెల్యే గారు ప్రభుత్వ పథకాలతో పాటు ఇవి మన నియోజకవర్గం అభివృద్ధి చేస్తున్నారు. ఇవన్నీ మనం ప్రజల దగ్గర తీసుకెళ్ళాలి. అందులో మనం వెనకబడిపోయినామనే ఒక బాధ అయితే నిజంగానే ఉంది. ఎందుకంటే ఎంపీ ఎలక్షన్లప్పుడు మనం ఇక్కడ ఇచ్చినటువంటి రిజల్ట్ని బట్టి మనం ఎంత డెడికేటెడ్ గా పనిచేసామనే విషయాన్ని మనం గమనించుకోవాలి. రాబోయేది స్థానిక సంస్థల ఎన్నికలు. ఈ ఎన్నికలకి మనం అందరం కష్టపడి పనిచేయాలి. ఇక్కడ ఉన్న వాళ్ళకి ఏదో ఒక రూపంలో పార్టీ గుర్తించి తప్పకుండా ఏదో ఒక బీఫామ్ ఇస్తుంది. బీఫామ్ రాని వాళ్ళకి ఎక్కడో ఒక దగ్గర ఏదో ఒక మెంబర్ని అకామిడేట్ చేస్తుంది. ఇవన్నీ మనం పార్టీ అయ్యో అయ్యో పదిహేడు నెలలు అయిపోయింది మాకేం దొరకలేదు మాకేం రాలేదు అని ఏమాత్రం బాధపడకండి. తప్పకుండా అందరం కొట్లాడి ఎమ్మెల్యే గారితో ఏదో ఒక పదవి తీసుకుందాం, కానీ పనిచేయడంలో వెనుకబడొద్దు అని దయచేసి సంస్థాగత మరి కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేశారు కాబట్టి నియోజకవర్గంలో నుంచి అన్ని మండలాల నుంచి ఐదు మండలాల నుంచి వచ్చినటువంటి కాంగ్రెస్ కార్యకర్తలను అందరినీ వేడుకునేది ఏంటంటే రాబోయే ఎన్నికల్లో మనమందరం మళ్ళీ ఎమ్మెల్యే గారి గెలుపు కోసం రాష్ట్రంలో అధికారం కోసం ఏ విధంగా అయితే పనిచేసినామో ఇప్పుడు మన ఎన్నికలు ఇది మనం పోటీ చేయబోతున్నాం కాబట్టి ఆ పోటీకి మనమందరం కూడా నిర్మాణమై పూర్తి చేసుకుందాం. మనమందరం కూడా ప్రభుత్వ పథకాలతో పాటు ఎమ్మెల్యే గారు చేసినటువంటి అభివృద్ధిని ఇంటింటికి గడప గడపకు చేరేయాల్సినటువంటి అవసరం మనకు ఉంది. మరి రెండు కోట్ల రూపాయలు చెప్తూ చెప్తూ మళ్ళీ టాపిక్ డైవర్స్ అయింది. మరి ఎల్ఓసీనా సీఎంఆర్ రిలీఫ్ ఫండ్ కిందన రెండు కోట్ల రూపాయలను కూడా మరి మన నియోజకవర్గానికి ఐదు వందల నలభై రెండు మందికి ఇప్పించారు. అంటే ఆ ఘనత పదిహేడు నెలల్లో మరి కొట్లాడి తెస్తున్నాడు నిధుల్ని మనం గౌరవించుకోవాలి కదా. సపట్లు కొట్టరా? మరి మన ఎమ్మెల్యే గారు ఇన్ని చేస్తున్నా కూడా మనం ఎందుకు చెప్పుకోలేకపోతున్నామో మనం ఒక్కసారి ఆలోచించాలి. ఎన్నో ఇలా చెప్పుకుంటూ పోతే మరి గంజ నిర్మాణం కూడా ఇరవై మూడు ఎకరాలన్నా గంజ నిర్మాణం బట్ ముప్పై నలభై ఐదు నలభై ఐదు ఎకరాలు ఏఎంసీ చైర్మన్ గారు చెప్తున్నారు. ముప్పై ఎకరాలు ముప్పై ఎకరాలు హైదరాబాద్ రోడ్డు పోయే రోడ్లలో ముప్పై ఎకరాలలో మన గంజ దుకాణ సముదాయాన్ని అక్కడ నిర్మాణం చేయబోతున్నారు. ఆల్రెడీ స్టార్ట్ కూడా అయ్యింది. మరి ఇదంతా మన తాండూర్ నియోజకవర్గం అభివృద్ధి కోసమే చేస్తున్నటువంటి పనులు కదా. మనం అందరం కూడా ఇవన్నీ ప్రజల వద్దకు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉన్నది. అనునిత్యం మనము మన పార్టీ మన నాయకులు మన మన కోసం మన నియోజకవర్గం కోసం పనిచేస్తున్న విషయాన్ని ప్రజల వద్దకు తీసుకెళ్ళండి. ఒక్కొక్కరు బాధపడుతుంటారు. కొంత మనకు రైతు రుణమాఫీ కొంతమందికి రాలేదు, కొంతమందికి ఈ రైతు బంధు పడలేదు, వాళ్ళందరి దగ్గర మేము మాట్లాడలేకపోతున్నాము అని కొంతమంది కొన్ని క్వశ్చన్స్ వేస్తుంటారు. కానీ పూర్తిగా అందరికీ అన్ని అందుతాయి. ఎక్కడైనా డిఫాల్ట్ ఉన్న వాళ్ళకి మాత్రమే ఇది రాలేదని చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. అన్నిటికన్నా మించి నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ ని అసెంబ్లీలో ఆమోదం తెలిపినటువంటి మన ప్రభుత్వం ఎంతమందికి అవకాశం వస్తుందో రేపటి నాటికి ఒక్కసారి మనం అందరం కూడా గుర్తుంచుకోవాలి. సన్న బియ్యం సన్న బియ్యం అసలు దేశంలోనే గర్వించదగ్గటువంటి విషయం. సన్న బియ్యం ఇంటింటికి గడప గడపకి ప్రతి మనిషికి ఈరోజు రేషన్ కార్డు ద్వారా సన్న బియ్యం ఇస్తుంది ఈ ప్రభుత్వం. ఎవరు కూడా చెయ్యనటువంటి సాహసం, కష్టాల్లో నష్టాల్లో ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా మనం ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటూ అందరికీ నాలుగు కోట్ల మంది సన్న బియ్యం తినాలనే ఉద్దేశంతో అందరికీ కూడా తొంభై మూడు లక్షల రేషన్ కార్డు హోల్డర్లకి ఈరోజు మనిషికి ఆరు కేజీల సన్న బియ్యం ఇస్తున్నారు అని అంటే ఇది చరిత్రలో నిలబడిపోయేటటువంటి అంశం. దీన్ని మనం మరి ప్రతి రేషన్ డీలర్ దగ్గర ఒక వెయ్యి కార్డులన్నా ఉంటాయి. ఆ రేషన్ డీలర్ దగ్గర ఉన్నటువంటి కార్డులలో ఉన్నటువంటి ప్రతి ఒక్క లబ్ధిదారు దగ్గరికి వెళ్ళి మరి మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఈ మంచి పథకాన్ని అప్రిషియేషన్ ప్రభుత్వానికి అందే విధంగా ఒక చిన్న వీడియోనన్నా మన నియోజకవర్గం నుంచి మన నాయకులు పెట్టాల్సినటువంటి బాధ్యత ఉంది. రేపు ఎప్పుడైనా మీరు ఇక్కడ ఉన్న వాళ్ళు సన్న బియ్యం తింటున్న వాళ్ళ వీడియోని, వాళ్ళ ఇళ్లలో భోజనం చేసినటువంటి వీడియోని కూడా పెడితే బాగుంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మరి మనోహర్ అన్న ఎన్నో పనులు చేస్తున్నాడు. మరి మన జిల్లా మొత్తం నలుగురు ఎమ్మెల్యేలు కలిసి ఒకరు ముఖ్యమంత్రి అయ్యారు, ఒకరు స్పీకర్ అయ్యారు. ఇంకా రాబోయే కాలంలో పార్టీ పదవులని అతి త్వరలో ఒక నెల రోజుల లోపల పార్టీ పదవుల్ని మరి వీరిద్దరిని కూడా, అన్నలిద్దరిని కూడా అబ్జర్వర్స్ ని నియమించారు. ఆ అబ్జర్వర్స్ ఇందాక అన్న చెప్పిన నరేందర్ అన్న రెండు వేల పదిహేడు నుంచి కాంగ్రెస్ లో పనిచేసినటువంటి ప్రతి ఒక్క సీనియర్ కార్యకర్తకి, నాయకులకి వారి స్థాయికి తగ్గట్టుగా పదవుల్ని కేటాయిస్తామన్నారు. కాబట్టి మనం అందరం హర్షించదగ్గాల్సిందే. మనల్ని ఎవరు పట్టించుకుంటలేరు, ప్రభుత్వం వచ్చిన తర్వాత మా కార్యకర్తలను వదిలేసిండ్రని అక్కడక్కడ ఉన్నటువంటి బాధని ఇప్పుడు అందరికీ సంతోషం కలిగించే విషయమే కదా. కాబట్టి మీరు అందరూ కూడా ఈ వచ్చిన అవకాశాన్ని ఎవరు మంచిగా ఇప్పుడన్నా అందరూ కూడా కష్టపడి పనిచేస్తే తప్పకుండా మరి వీళ్ళిద్దరు రికార్డులో మరి సోనియా గాంధీ గారి నుంచి మొదలు పెడితే ఈ రోజు వచ్చినటువంటి ఇద్దరు అబ్జర్వర్లు ప్రతి ఒక్క రిపోర్ట్ ని ఆ స్థాయి వరకు చేస్తారు. మన జిల్లాని, మన నియోజకవర్గం, మన మండలాలలో జరుగుతున్నటువంటి ప్రతి ఒక్క విషయం, అలాగే ఎవరెవరు పనిచేస్తున్నారో, ఎవరికి పదవులు ఇవ్వాలో అనేది అబ్జర్వర్స్ చూస్తారు. కాబట్టి మనం ఇప్పటి నుంచి, రేపటి నుంచి అందరం కూడా కష్టపడి పనిచేద్దాము. మన ప్రభుత్వం ఇచ్చే ప్రతి పథకాన్ని, ఎమ్మెల్యే గారు చేసేటటువంటి అభివృద్ధిని మనం అందరం కూడా ప్రజలకు చేర్చాలి. అలాగే మన గుల్ల చెరువు దగ్గర ఉన్నటువంటిది, అలాగే చిలుక వాగు కూడా ఎన్నో ఏళ్ల నుంచి సమస్య ఉండే అన్న, ఆ రోజు మేము ఎంత మొరబెట్టుకున్నా, ధర్నాలు చేసినా కూడా ఎవరు వినలేదు. కానీ ఈ రోజు మీరు వచ్చిన తర్వాత మన ప్రభుత్వంలో అవి రెండు కూడా ఈ రోజు చే చేస్తున్నటువంటి అభివృద్ధిలో భాగమే. తాండూరు మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి కొంత డ్రైనేజ్ వ్యవస్థ ఇబ్బంది ఉందన్న, అది కూడా మీరు త్వరలో అంటే చేస్తాం, మొదలు పెడతాం అన్నారు కాబట్టి అది కూడా త్వరలో డ్రైనేజ్ వ్యవస్థ దోమకాట్లకు చాలా ఇబ్బంది అవుతున్నది. ఆ డ్రైనేజ్ వ్యవస్థని కానీ, ఇంటర్నల్ గా ఉన్నటువంటి రోడ్లని కానీ తొందరగా నిర్మాణం చేస్తే బాగుంటుందని. ఎందుకంటే మీకు ఆల్రెడీ వెయ్యి కోట్లు వచ్చినాయి, పదమూడు కోట్లు రోడ్లకు వచ్చినాయి అనేది మనకు తెలిసినటువంటి విషయమే. అది తాండూరు ప్రజలకి అన్ని వార్డులో ఉన్నటువంటి వాళ్ళకందరికీ కూడా సంతోషంగా ఉండడం కోసం ఆ నిధులను కేటాయించి పూర్తి స్థాయిలో పనిచేస్తారని కోరుకుంటున్నాను నేను. మరి చివరిగా ఇంత చెప్పిన తర్వాత నా గురించి కూడా ఏమన్నా అడగాలి కదా నేను. మరి ఇద్దరు మా డిసిసి అధ్యక్షులు ఉన్నారు, మా నియోజకవర్గం శాసనసభ్యులు ఉన్నారు కాబట్టి వీరిద్దరి సమక్షంలో నాదొక దయచేసి నా విన్నపము, ఎన్నో ఏళ్ళుగా కాంగ్రెస్ నమ్ముకొని నేనున్న ఈ రోజైతే నాకు చైర్మన్ గా ఇచ్చారు, నాకు కేవలం కమ్యూనిటీ చైర్మన్ ఇచ్చారు. నేను జనరల్ గా అందరితో పనిచేసేదాన్ని, కానీ ఇప్పుడు నేను డిసిసిగా మీ ఇద్దరు నన్ను ప్రమోట్ చేస్తారని మేము కోరుకుంటున్నాను. ఒక ఆడపిల్లని సుమారుగా మరి మీనాక్షి నటరాజన్ గారు అన్నారు, ఒక పది మంది, ఏడు నుంచి పది మంది మహిళలకి డిసిసీలు ఇవ్వాలని వారి కోరిక ఉంది. మరి మేము కూడా మీరు చెప్పినట్టే ఎన్నో ఏళ్ల నుంచి ఇంకా పార్టీని పట్టుకొని పనిచేస్తున్నాం. అర్ధరాత్రి పదకొండు గంటలకు కూడా లేచి ఇప్పుడు ఈ మెసేజ్ ఇవ్వంటే ఇచ్చిన వాళ్ళం. రాత్రి పదకొండున్నర ఫోన్ వస్తే కూడా పోయి ఫైట్ చేసిన వాళ్ళం, పోలీస్ స్టేషన్లలో కూర్చున్న వాళ్ళము. ఎప్పుడు అవసరం వచ్చినా కూడా పార్టీకి ఎక్కడ అవసరం వచ్చినా కూడా రాష్ట్ర స్థాయిలో మారుమూల ప్రాంతాలకు మాకు ఇన్ఛార్జీలుగా వేస్తే కూడా వెళ్ళి పనిచేసాము. రెండు సార్లు కరోనా అటాక్ అయింది. నేను రెండు సార్లు ఇన్ఛార్జ్ వెళ్ళినప్పుడు రెండు సార్లు కరోనా అటాక్ అయ్యి చావు నోట్ల తలకాయ పెట్టి వాపస్ వచ్చిన అన్న. కాబట్టి మీ మీ ఊరు మీ ఊరు కోడల్ని తప్పకుండా తప్పకుండా మీ ఇద్దరి ఆశీస్సులు నాకు ఉంటాయని నేను కోరుకుంటున్నా. ఏ వైశ్యులు అనే వాళ్ళు చాలా మంది రాజకీయాల్లో తక్కువలో తక్కువగా ఉంటారు. నేను ఒక ఆడపిల్లని బయటికి వచ్చి ఈ రోజు అందరితో మగవాళ్లతో సమానంగా గట్టిగా ఫైట్ ఇస్తున్నా, పనిచేసిన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు. కాబట్టి నా శ్రమని, నా కష్టాన్ని గుర్తించి తప్పకుండా మీ ఇద్దరు కూడా నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. ఈ అవకాశం ఇచ్చినటువంటి నా నియోజకవర్గం కార్యకర్తలకి, మా నాయకులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ జై హింద్, జై కాంగ్రెస్.